సో ఈరోజు మరొక ప్రోడక్ట్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చేసి స్కార్ఫ్స్ అనమాట. ఇది కాంబోలో తీసుకున్నాను, చూపిస్తాను. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ కాంబో వచ్చేసి టూ అయితే ఉన్నాయన్నమాట. టూ పీసెస్ స్కార్ఫ్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి పింక్ కలర్, చూసారు కదా, పింక్ అండ్ గ్రీన్ కలర్ అనమాట. ఫ్లవర్స్ అనేది పింక్ వచ్చేసాయి, అలాగే ఎల్లో. సో టోటల్ స్కార్ఫ్ వచ్చేసి వైట్ కలర్ కనిపిస్తుంది కదా, వైట్ కలర్లో ఉంటుంది. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. లెంత్ కూడా చాలా పెద్దగా ఉంది. సో దీన్నే ఎందుకు ఇక్కడ ప్రిఫర్ చేస్తున్నాను అంటే, బయట ఇప్పుడు మనం హండ్రెడ్ రూపీస్ పెట్టి కొంటాం కదా, అవి బాగానే ఉంటాయి క్వాలిటీ, కాకపోతే కొంచెం వెయిట్ ఉంటాయి అన్నమాట. సో మనం అంతసేపు క్యారీ చేయలేం కదా, సో అందుకని నేను ఇలాంటివి తీసుకుంటాను అనమాట. ఇది చాలా సాఫ్ట్ అయితే ఉంది, క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. సో మనకి చిన్న చాలా సింపుల్గా అయితే ఇట్లా ఫోల్డ్ లాగా చేసేసుకోవచ్చు, ఎక్కువ స్పేస్ అవసరం లేదు దీనికి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ ఇక్కడ చూడండి, కింద హ్యాంగింగ్స్ ఇచ్చేసారు కదా, ఇక్కడ మనకి పూసలు అయితే ఇచ్చారు, పర్ల్స్ అయితే ఒక్కొక్కటి ఇచ్చారు. సో మనకు కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుందన్నమాట, తొందరగా ఊడిపోకుండా ఇట్లా ఒక్కొక్క దానికి పర్ల్స్ అయితే ఇచ్చారు. చూపిస్తాను చూడండి, చూసారు కదా, White pink, white pink. So మనకి ఈ స్కార్ఫ్ కలర్స్ ఏవైతే కాంబినేషన్లో ఉన్నాయో సేమ్ యాజ్ it is అదే మనకి ఇక్కడ థ్రెడ్లో అయితే మనకి పర్ల్స్కి ఇచ్చేసారనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ చూద్దాం. ఈ రెండు కూడా క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందన్నమాట. సో మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చాలా ఈజీగా క్యారీ అయితే చేయగలుగుతాము, ఎందుకంటే ఇది జస్ట్ లైట్ వెయిట్ కదా. సో మనకి ఈజీగా క్యారీ చేయగలుగుతాం, నెక్ పెయిన్ కూడా ఏమీ ఉండదన్నమాట. ఆ బరువుకి కొంచెం చిరాకు అనిపిస్తూ ఉంటుంది కదా, సో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. చూసారు కదా, ఎలాంటి డ్యామేజ్ కూడా లేదండి ఇది. ఇది వచ్చేసి మనకి దీనికి కూడా సేమ్ పింక్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, దీనికి మొత్తం టోటల్గా ఏంటంటే స్కార్ఫ్ అనేది బ్లాక్ కలర్ కాబట్టి మనకి థ్రెడ్స్ అనేవి బ్లాక్ అలాగే గ్రీన్ కలర్. సో ఇది సమ్ పిస్తా గ్రీన్ అని అంటారు కదా, ఆ కలర్ అనమాట. మనకి స్కార్ఫ్లో ఏ ఫ్లవర్స్ అయితే ఉన్నాయో, దాని లీవ్స్ ఏ కలర్లో ఉన్నాయో అవి అయితే మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ లాగా అయితే ఇచ్చేసారు, థ్రెడ్స్తో ఇచ్చేసారు. అలాగే మనకి ప్రతి ఒక్క దానికి కూడా మనకి ఇట్లా పర్ల్స్ అయితే ఇచ్చారు చూడండి.
ఉందండి అసలు. అంటే నేను ఇంతకు ముందు కూడా ఇట్లాంటివి తీసుకున్నాను. సో దానికన్నా కూడా ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అది వచ్చేసి త్రీ కాంబోలో తీసుకున్నాను, ఇది వచ్చేసి టూ కాంబో అనమాట. దానికన్నా ఇది క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో మీకు ఈ రెండు దీని కోడ్ కావాలి అంటే కనుక కామెంట్ చేయండి, నేను వీడియోలో అయితే కోడ్ కూడా ఇస్తాను. అలాగే ఈ దీని గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక కామెంట్లో అయితే చేయండి. సో క్వాలిటీ అయితే టెన్కి టెన్ అయితే ఇస్తున్నానండి. ఎవరైనా బై చేయాలనుకుంటే ఎలాంటి డౌట్ పడకుండా కూడా మీరు ఈ స్కార్ఫ్స్ అనేది బై చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.